క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, రెండవ విషయానికి వద్దాం. రెండవ విషయానికి 4వ వచనంలో క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును, క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు. రెండవ మాట, క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసము. ఎవరు క్రీస్తు యేసు? ఆయన దైవ కుమారుడు. భూమికి పునాదులు వేయబడక మునిపే నేను అక్కడ ఉంటిని అని ఆయన యొక్క మాటలు సెలవిస్తూ ఉంటున్నాయి. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఆయన భూమిని సృష్టించక మునిపే దైవ కుమారుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. అభిషక్తుడైనటువంటి ఇమ్మానుయేలు ఈ లోకానికి ఇమ్మానుయేలుగా ఈ లోకానికి ఆయన వచ్చిన వాడై ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, క్రీస్తు యేసునందు కలిగి ఉన్న విశ్వాసం, ఆయన యందు మన యొక్క విశ్వాసం ఏంటి? చాలామంది నమ్మరండి, చాలామంది నమ్మరు. యూదులు యేసుక్రీస్తు ప్రభుల వారు యూదా వంశంలోనే జన్మించారు. ఈ రోజు వరకు కూడా యూదులు చాలామంది యేసుని నమ్మరు, యేసుని విశ్వసించరు, యేసుని ప్రార్థించరు. యేసుని ఆ యొక్క యూదా జనాంగము ఆయన తిరస్కరిస్తారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, లోకమంతా కూడా యేసుని తిరస్కరించింది కనుకనే ఆయనను సిలువ వేశారు. కానీ ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మన కొరకు అనుగ్రహించెను. హల్లెలూయా. ఎవడైతే ఆయన యందు విశ్వాసముంచుతాడో వాడు నశింపడు. యేసు యందు విశ్వాసముంచువాడు నశింపడు. యూదుల అధికారి అయినటువంటి యాయీరు ఆయన యొద్దకు వస్తాడు. ఆయన యొద్దకు వచ్చి ఈ విధంగా అడుగుతాడు, అయ్యా, నా యొక్క కుమార్తె అనారోగ్యంగా ఉంది, నువ్వు దయచేసి నా ఇంటికి వచ్చి నా కుమార్తెను స్వస్థపరచు అని ఆయనను వేడుకోవటం జరిగింది. అది విశ్వాసం. యేసు వచ్చి తన యొక్క కుమార్తెను స్వస్థపరచగలడు అన్నటువంటి విశ్వాసము యూదుల అధికారికి ఉన్నది. వెంటనే ఆయన యొక్క మాటను మన్నించి యేసు ప్రభుల వెంట వెళుతూ ఉంటున్నారు. వెళుతూ ఉన్నటువంటి సమయంలో కొంత దూరం వెళుతూసరికి ఆ యొక్క అధికారి యొక్క ఇంటి నుండి కొంతమంది వెనక్కి తిరిగి వచ్చి అధికారికి చెప్తూ ఉంటున్నాడు, ఆయన ఇంకా ఇబ్బంది పెట్టొద్దయ్యా, ఆయన పంపించేసి నీ కుమార్తె చనిపోయింది. అప్పుడు ప్రభులు వారు అంటారు, భయపడకము, భయపడకము. హల్లెలూయా. ఎంతటి గొప్ప మాట అండి. ఫియర్ not, మనం వెళదాం రండి అని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత అందరిని పంపించి వేసి ఆ మేడగదిలోనికి వెళ్ళి ఆ కుమార్తె చేయి పట్టుకొని లేపితే ఆమె బ్రతికినది. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమ, ప్రజలు వచ్చి చెప్పినప్పుడు విశ్వాసం ఉన్నది కనుకనే యేసుని పిలుచుకొస్తూ ఉంటున్నాడు.
కానీ మార్గ మధ్యలోకి వచ్చిన తర్వాత విశ్వాసము చెదిరిపోయినటువంటి పరిస్థితి, మరణించింది. ఇంకా మరణించిన దాని దగ్గరికి యేసు ప్రభుని తీసుకుని వెళ్ళి ఏం లాభము అని హృదయంలో తలంచలేదు. కానీ యేసు ప్రభులు వారు చెప్పారు, భయపడకము. వెంటనే ఆ మాటకు లోబడి యేసుని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. యేసు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటిలో జీవము కలిగింది, జీవము కలిగింది. ఒకసారి ఆ మాటను చదువుకుందాం. లూకా సువార్త 8వ అధ్యాయం 41వ వచనం చదవాలి. యాయీరు తల్లి కాదా? వచ్చి ఇంచుమించు 12 ఈడుగల తన కుమార్తె చావసిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను. ఆయన వెలుచు ఉండగా జన సమూహములు ఆయన మీద పడుచుండరి. జన సమూహములు ఆయన మీద పడుచు ఉండరి. ఆ చివరికి ముందుకు మనం వచ్చినట్లయితే అక్కడ 50 వచనం చదువుతాలి. 49 నుండి చదవండి. ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది. జాగ్రత్తగా గమనించండి మా, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రము ఉంచుము, ఆమె స్వస్థపరచబడును అని అతనితో చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఆయన వెంట వెళ్ళాడు, విశ్వాసం ఉంచాడు, భయపడలేదు. ఆయన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పుడు 54వ వచనం చదువుతల్లి. ఇంకొక మాట కూడా గమనించాలి. 53వ వచనం కూడా చదువుతాలి. అక్కడ ఒక మాట ఉంది. ఆయనను అపహాసించిరి. పరిస్థితులు ఎలాగొస్తాయమ్మా? యేసు యందు విశ్వాసం ఉంచుట వలన, యేసుని వెంబడించటానికి నీ జీవితంలో సమర్పించుకొని వెళుతున్న సందర్భంలో అనేక రకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. మార్గంలో నీ విశ్వాసాన్ని ఆపివేసే వాళ్ళు కొందరు వస్తారు. చచ్చిపోయింది కదయ్యా, ఇంకా ఆయన ఎందుకు ఇబ్బంది పెడతావు, ఆయన్ని పంపించి వేయనటువంటి మాటలు వస్తాయి. నీ విశ్వాసం అక్కడ కృంగిపోయే రీతిగా ప్రజలు ప్రవర్తిస్తూ ఉంటారు. మరలా గమనించినట్లయితే ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడేం జరుగుతుందమ్మా? 53వ వచనంలో ఆయన ఎరిగి ఆయనను అపహాసించిరి. ఎవరిని? యేసు ప్రభుని అపహాసిస్తూ ఉంటున్నారు. ఈ రోజుల్లో అదే జరుగుతూ ఉంటుంది. మీరు సోషల్ మీడియాకి వెళ్ళి యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో గమనించినట్లయితే యేసుని ఎగతాళి చేసేవారు ఎంతమంది కనపడలేదు. అనేకులు అంటూ ఉంటున్నారు, మూడు మేకులు పిక్కులైనటువంటి ఈయన ఏం రక్షకుడు అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉంటున్నారు. వారి యొక్క మనోనేత్రంలో తెరవబడులాగానే మనం ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, యేసు రక్షకుడు. ఆయన స్వస్థపరచగలిగిన వాడు మాత్రమే కాదు, కానీ ఆయన బ్రతికించగలిగిన వాడు. ఆయన బ్రతికించగలిగిన వాడు. అక్కడ గమనించినట్లయితే ఆయన ఇప్పుడు చేస్తున్న మాట ఒకసారి చదువుతాను ఇప్పుడు. ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మన విశ్వాసం ఎలాగున్నదో ఓసారి ప్రశ్నించుకుందాం. నీ విశ్వాసాన్ని అడ్డుకునే పరిస్థితులు వస్తాయి. యేసుని నీవు వెంబడిస్తున్న దినములలో అనేక సమస్యలు వస్తాయి, అనేక శోధనలు వస్తాయి. నిన్ను యేసు నుండి తప్పించటానికి, నీ విశ్వాసం నుండి నిన్ను తొలగింపజేయటానికి పరిస్థితులు తారుమారుగా అయిపోతూ ఉంటాయి, తారుమారైపోతూ ఉంటాయి. దేవుడు క్షేమమైన గమ్యాన్ని నీకు ఏర్పాటు చేస్తాడు. అన్ని మార్గాలు నీకోసం క్లోజ్ చేయబడిన నీ జీవితంలో నీ యొక్క గమ్యస్థానాన్ని మూసివేయబడిన దేవునికంటూ ఒక గొప్ప దారి ఉన్నది. ఆయన మనల్ని నడిపించే నాయకుడై ఉంటున్నాడు. ఆయన మన నావికుడై ఉంటున్నాడు. ఈ విషయాన్ని మనము గమనించవలసిన వారమై ఉంటున్నాం. అక్కడే మనం చదువుకుంటున్నటువంటి ఈ అధ్యాయంలోనే 8వ అధ్యాయంలో 48వ 43వ వచనం ఒకసారి చదవండి మా. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. 12 ఏళ్ల నుండి రక్తస్రావముతో ఆమె శోధించబడుతూ ఉంటుంది. శ్రమ, ఎన్నెన్నో మందులు, ఎన్నెన్నో డాక్టర్లు, ఎన్నెన్నో పరిస్థితులు ఆవిడ అనుభవిస్తూ ఉంది. ధర్మశాస్త్రం ప్రకారం మనం గమనించినట్లయితే మోషే ధర్మశాస్త్రానికి వెళ్ళి మనం చదువుకున్నప్పుడు లేవి కాండంలో ఉంటుంది, రక్తస్రావము ఉన్నట్లయితే ఇంటిలోనికి ప్రవేశించడానికి వీల్లేదు, బయట ఉండాలి.
కొన్ని సందర్భాల్లో ఊరి బయట జీవించాలి. ఊరి బయట జీవించటం స్త్రీ అన్నది ఎంత శ్రమతో కూడినదో ఒకసారి గమనించవలసిన వారమైంటున్నాం. ధర్మశాస్త్రం అంత కఠినముగా ఉంటుంది. అంతటి కఠినమైనటువంటి పరిస్థితులు 12 సంవత్సరాలు అనుభవించింది. 12 సంవత్సరాలు అంతటి కఠినమైనటువంటి శ్రమను అనుభవించి ఇప్పుడు ఓ చిన్న మాట, ఓ చిన్న మాట. ఇప్పుడు ఎవరికన్నా ఆరోగ్యం బాగోలేదనుకోండి, వాళ్ళు అన్ని హాస్పిటల్ తిరిగారనుకోండి, మనం కూడా ఏదో సలహా ఇద్దాంలే అని చెప్పి మనం ఏదైనా చిన్న సలహా చెప్తే అప్పుడు ఏమంటారంటే, బ్రదర్ అన్నీ చూసాం బ్రదర్, జోసఫ్ ఉన్నాడు హాస్పిటల్లో పనిచేస్తాడు, ఎన్నెన్నో జబ్బులు బాగోవటం చూస్తూ ఉంటున్నాడు. ఆయన దగ్గరకు వచ్చి చెప్పారనుకోండి, చెప్తూ ఉంటే ఆయన అంటాడు, ఒకసారి మా డాక్టర్ దగ్గరకు కూడా రండి అంటే, మేము అన్నీ చూసాం బ్రదర్, మా ఊర్లో లేని డాక్టరా, పెద్ద హాస్పిటల్లో లేని డాక్టరా మీ దగ్గర ఉన్నారు అని చెప్పే మాటను నిర్లక్ష్యపరిచే పరిస్థితులు కూడా వస్తాయి. నా దగ్గరికి ఎవరన్నా వచ్చి చెప్తే నేను ఇదే విధంగా చెప్తాను, బ్యాప్టిస్ట్ హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ మంచి డాక్టర్లు ఉన్నారు, మేలు జరుగుద్ది అని చెప్తూ ఉంటాను. నిజంగానే అక్కడ మేలు జరుగుతూ ఉంటుంది. అక్కడ చేసే ప్రతి వైద్యము కూడా ప్రార్థన పూర్వకంగా జరుగుతూ ఉంటుంది. ప్రతి ఉదయం డాక్టర్లు అందరూ కూడా పైన చాపల్లో ప్రేయర్లో కలుసుకుంటారు. ప్రేయర్లో కలుసుకొని ప్రార్థన చేసుకుని ఆ తర్వాత పేషెంట్స్ దగ్గరకు వెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది. దేవుని ప్రసన్నత వారి మధ్య ఉండి వారు గొప్ప కార్యాలు చేస్తూ ఉంటారు. చనిపోతున్న వారిని కూడా బ్రతికిస్తున్నటువంటి పరిస్థితులు బ్యాప్టిస్ట్ హాస్పిటల్లో చూస్తూ ఉంటాం. వేలు లక్షల డబ్బులు నష్టం చేసుకుంటూ ఉంటారు వేరు వేరు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి. కానీ ఆ బ్యాప్టిస్ట్ హాస్పిటల్కి వెళితే 20,000 30,000తోనే బాగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. కానీ అది మన విశ్వాసం మీద ఆధారపడి ఉంటుందండి. నమ్మకం, అక్కడికి వెళితే దేవుడు మేలు చేస్తాడన్నటువంటి నమ్మకం. లేక మనకేదో కార్పొరేట్ హాస్పిటల్లో మరి ఇన్సూరెన్స్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, డబ్బు ఉన్నదని చెప్పి వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకునే వారిని గురించి నేను ఈ మాటలు చెప్పడం లేదు. కానీ దేవుని యొక్క సహాయం ఎక్కడ ఉంటుందో అక్కడకు మనం వెళ్ళినట్లయితే మేలు జరుగుద్ది, మేలు జరుగుతుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ సహోదరి వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు నేను బాగుపడదను అని మనసులో తీర్మానించుకున్నది. ఎన్నో ప్రయత్నాలు 12 సంవత్సరాల నుంచి చేయకుండా మానొద్దండి. ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటుంది, ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటుంది. కానీ చివరికి ఒక్కటే తీర్మానం, ఆయన అంగి ముడితే చాలు నేను స్వస్థత పొందుకుంటాను. ఆయన అంగి ముట్టింది, స్వస్థత పొందుకున్నది. వాక్యం ఎంత చక్కగా ఉంది చూడండి. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. హల్లెలూయా. అక్కడ యేసు ప్రభులు వారు ఏం చెప్తున్నారో 48వ వచనం చదువు తల్లి. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. Because not by touching my garment, నా యొక్క వస్త్రాలు ముట్టుకునటం వలన కాదు నీకు స్వస్థత వచ్చింది. నీకులో విశ్వాసం ఉన్నది, నేను స్వస్థపరచగలను అన్నటువంటి విశ్వాసము నీలో ఉన్నది కనుక ఆ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. హల్లెలూయా. మన యొక్క విశ్వాసపు యొక్క కొలత ఎలా ఉందో ఓసారి ప్రశ్నించుకుందాం.
మన విశ్వాసం ఎలాగుంది? మన యొక్క విశ్వాసము ఏ స్థితిలో ఉన్నదో ఒకసారి మనం ప్రశ్నించుకోవలసిన వారమై ఉంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మన యొక్క విశ్వాసం లోకంలో ఎలాగుంటుందంటే, మబ్బులు చూసినప్పుడు వర్షం వస్తుంది అని అనుకుంటాం, అన్ని సిద్ధపరచుకుంటాం. వర్షం వస్తే ఏది తడవకుండా ఉండాలని జాగ్రత్త పడతాం. ఈ లోపల గాలి వస్తుంది, మబ్బులు కొట్టుకుపోతే, అరే ఈ మబ్బులు వస్తాయని నేను ఇంత కష్టపడితేనే మబ్బులు లేవు, ఏం లేవు, వర్షం లేదు, ఏం లేదని చెప్పి విశ్వాసమును అంటే మనకున్న నిరీక్షణ పోగొట్టుకున్నటువంటి స్థితిలో ఆ మేఘాలను చూసి విసుక్కుంటాం. అలాగుండకూడదు తల్లి మన విశ్వాసం. మన యొక్క విశ్వాసం మేఘాలు గాలి కొట్టుకుపోయే మేఘాల మీద ఉన్నట్టు కాదు. స్థిరుడైనటువంటి యేసు యందు మన విశ్వాసము ఉండాలి. హల్లెలూయా. ఆయన లోకమును రక్షించుటకు వచ్చినవాడు, రక్షించగలిగిన వాడు, లోకము కొరకు తన ప్రాణమును పెట్టినవాడై ఉన్నాడన్న విషయాన్ని గమనించాలి. ఆయన అంటూ ఉంటున్నాడు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజుల్లో అది కనబట్టలేదు. స్వస్థత కలిగి వచ్చిన వెంటనే మైకులు తీసుకొచ్చి, కెమెరాలు తీసుకొచ్చి, మీడియా వాళ్ళందరినీ తీసుకొచ్చేసి ఆ యొక్క స్టేజ్ మీద అటు ఇటు పరిగెత్తించి ఏదేదో చెప్పించి, సాక్ష్యాలు చెప్పించి వారు డబ్బు చేసుకోవటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. అనేక సందర్భాలలో అనేకులకు మేలు కలుగుతూ ఉంటే యేసు ప్రభులు వారు ఏం చెప్పారంటే, ఎవరికి చెప్పకు సుమా, నువ్వు వెళ్ళిపోయి దేవుని మహిమపరచు. హల్లెలూయా. ఈ రోజులు అలా జరగటలేదు. స్టేజ్ మీద గంతులేయించి, స్టేజ్ మీద సాక్ష్యాలు చెప్పించి, యూట్యూబ్లలో వాటిని బిట్స్ బిట్స్గా కట్ చేసి డబ్బులు పోగు చేసుకుంటున్నటువంటి సేవకులు లోకంలో ఉన్నారు. వారి యందు కాదండి విశ్వాసం. యేసు అక్కడున్నాడంటే అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళటం కాదు, ఇక్కడున్నాడంటే ఇక్కడికి పరిగెత్తుకొని వెళ్ళటం కాదు, కానీ నీ ఉన్న చోటనే యేసు యందు విశ్వాసము కలిగి నీవు నమ్మకముగా జీవించినట్లయితే ఆయన నమ్మకమైన వాడు. హల్లెలూయా. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మళ్ళా ఏముంది అక్కడ? అతనికి స్నేహితుడైపోయాడు. హల్లెలూయా. ఎంత గొప్ప స్నేహితుడండి. ఒక దేవుడు, సర్వలోకాన్ని సృష్టించినటువంటి దేవుడే స్నేహితుడిగా మార్చబడతాడండి. లోకానికి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనకు స్నేహితుడు కాగలిగితే ఎంతటి గొప్ప ధన్యత అండి. హల్లెలూయా. ఆయన యందు మనము విశ్వాసము ఉంచవలసిన వారమై ఉన్నామన్న విషయాన్ని మనము గమనించవలసిన వారమై ఉంటున్నాం. మరలా.